హిందూ బంధువులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర దీపావళి శుభాకాంక్షలు. ఈ దీపావళి అనే పండుగ చాలా విశిష్టమైనది మనకు. ఇది 5 రోజుల పండుగ. మొదటి రోజు ధనత్రయోదశి అని, రెండో రోజు నరక చతుర్దశి అని, మూడో రోజు దీపావళి, నాలుగో రోజు బలిపాడ్యమి, ఐదో రోజు యమద్వితీయ. ఈ ధనత్రయోదశి ఈ విశ్వవసునామ సంవత్సరంలో 19వ తేదీ ఆదివారం రోజున వస్తుంది ధనత్రయోదశి అనేది. ఈ ధనత్రయోదశి అనేది చాలా పర్వదినం. ఎందుకంటే ఈరోజు శ్రీహరి లక్ష్మీ అమ్మవారిని నరకాసురుని చెర నుంచి విడిపించిన రోజు. ఈరోజు లక్ష్మీదేవిని కుబేరుణ్ణి ఆరాధించినట్టయితే ధనముకు ఎటువంటి కొదువ ఉండదు. అదేవిధంగా దీనిని యమత్రయోదశి అని కూడా పిలుస్తారు. హిమవంతునికి లేక లేక కలిగిన ఒక కుమారుడు, అతన్ని జాతకం చూసి జ్యోతిష్యులు వివాహమైన 6వ రోజు ఇతను మరణిస్తాడని చెప్పడంతో చాలా బాధతో ఉంటాడు. వివాహం అవుతుంది. ఆ విషయం తెలిసిన ఆ హిమవంతుని కోడలు పాము కాటు వల్ల మరణిస్తాడని తెలవడం వల్ల ఆ రాజగృహము నుండి కూడా దీపాలు వెలిగిస్తుంది. రాజగృహం నిండా కూడా దీపాలను వెలిగిస్తుంది. ఆ దీపాలు చాలా ప్రకాశవంతంగా ఉంటాయి. ఆ సమయంలో యముడు అక్కడికి వచ్చిన పనిని మర్చిపోతాడు ఆ దీపాల వెలుతురును చూసి. ఆ మృత్యుకాలం కూడా గడిచిపోతుంది. అబ్బాయికి కూడా ఆయుష్ వృద్ధి చెందుతుంది. అందుకే దాన్ని యమత్రయోదశి అని కూడా పిలుస్తారు. ఈరోజు ముఖ్యంగా ఇంటికి దక్షిణ భాగం లోపల ఒక ధాన్యం పోసి దీపం వెలిగించడం వల్ల యముని నుండి ఎటువంటి కష్టాలు ఉండవు. అదేవిధంగా ద్వారానికి ఇరువైపులా కూడా 2 దీపాలు వెలిగించాలి. ఆశ్వీజ కృష్ణ త్రయోదశి. అదేవిధంగా ఇదే రోజు ధన్వంతరి అమృత కలశంతో ఉద్భవించిన రోజు. ఇంటి లోపల ఉత్తర వైపుగా కలశాన్ని ప్రతిష్ఠించుకొని ఈశాన్య భాగం లోపల ఆ కలశాన్ని ఉంచి ఆ ధన్వంతరిని శ్రీమన్నారాయణ్ణి ఆరాధించినట్టయితే ఎటువంటి రోగాలు కూడా ఉండవు. అదేవిధంగా ఆ ధన్వంతరిని వైద్యులు ఆరాధన చేసినట్టయితే ఆ రోజు వాళ్ళ హస్తవాసి చాలా బాగా ఉంటుంది. వాళ్ళ యొక్క ఔషధములు కూడా సులభంగా రోగాలన్నింటి కూడా తొలగించి వేస్తుంటాయి.
రెండో రోజు నరక చతుర్దశి. ఈ నరక చతుర్దశి అనేది ప్రాతకాలంలో చతుర్దశి ఉన్న రోజు నరక చతుర్దశి అంటారు. అంటే మనకు సోమవారం నాడు ఉదయము చతుర్దశి ఉండడం వల్ల ఆ రోజు నరక చతుర్దశిని చేసుకుంటాము. ఆ నరక చతుర్దశి రోజు సూర్యోదయం పూర్వమే అభ్యంగన స్నానం ఆచరించాలి. అంటే శరీరం నిండా నూనెను కూడా రాసుకొని స్నానాన్ని చేయాలి సూర్యోదయం కాకముందు. అదేవిధంగా ఆడిబిడ్డలతోని మంగళారతులు కూడా తీసుకోవాలి. ఆ యొక్క ప్రాతకాలం చేసే స్థానం లోపల జలములో గంగాదేవి, నూనె లోపల లక్ష్మీ అమ్మవారుండి ఆ గంగాదేవి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది, లక్ష్మీదేవి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది. ఆ యొక్క సూర్యోదయం ముందే మనం స్నానం చేయడం వల్ల నరకం యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. మూడోది దీపావళి. ఈ దీపావళి సాయంకాలం ప్రదోషకాలంలో అమావాస్య ఉన్న రోజు, అంటే మనకు సోమవారం అమావాస్య ఉంటుంది. ఆ రోజు ధనలక్ష్మి పూజలు కూడా ఆచరించాలి సాయంకాలంలో. తిరిగి మంగళవారం నాడు మధ్యాహ్న వ్యాప్తి ఉండడం వల్ల మనం కేదార వ్రతాలు కూడా చేసుకోవాలి మంగళవారం నాడు ఉండడం వల్ల. అదేవిధంగా పితృకార్యాలకు కూడా ఈ దీపావళి మంగళవారమే అమావాస్యను ఆచరించాలి. నాలుగోది బలిపాడ్యమి. ఈ బలి భూమండలానికి వచ్చిన రోజు అతన్ని గుర్తు చేసుకుంటూ ఈ బలిపాడ్యమిని చేస్తుంటాం. ఎందుకంటే ఆయన పరిపాలన చాలా గొప్పది. ఒకానొక సమయంలో ధర్మరాజు అశ్వమేధ యాగం చేసి ప్రజలందరికీ కూడా ధాన్యము ధనము దానం చేస్తున్న సమయం లోపల శ్రీకృష్ణ పరమాత్ముడు వచ్చినప్పుడు ఆ ధర్మరాజు వద్దకు గర్వంతో చూసి, నేను ఎంత చేస్తున్నా ఈ ప్రజలకు సేవ అని ఆ ధర్మరాజు గర్వంతో పలికాడు. ఆ మాటలు విన్న శ్రీకృష్ణుడు ఆ గర్వభంగం చేయాలనే ఉద్దేశంతో బలి మహారాజు దగ్గరికి తీసుకు వెళ్ళాడు. బలికి చెప్తున్నాడు శ్రీకృష్ణుడు, ధర్మరాజు అశ్వమేధ యాగం చేసి అందరికీ అన్నదానం చేస్తున్నాడు, వస్త్రదానం చేస్తున్నాడు అని చెప్తే బలి ఎంత కూడా పట్టించుకోడు. అప్పుడు ధర్మరాజు అంటాడు, అతనికి అసూయ ఉందేమో బావా నా యొక్క పరిపాలన చూసి అంటే, అప్పుడు శ్రీకృష్ణుడు ఒకసారి నువ్వు చెప్పు బలి మహారాజును కోరుతాడు. అప్పుడు బలి మహారాజు పట్టించుకోకుండా అంతసేపు కూడా శ్రీకృష్ణునికి బంగారు పళ్ళెల్లో బంగారు చెంబుతోని కాళ్ళు కడుగుతుంటాడు. అతని సేవకులు కూడా మొత్తం బంగారాన్ని ధరించి ఉంటారు.
అప్పుడు బలి చెప్తాడు, మీ రాజ్యం ఇంత దరిద్రంగా ఉన్నదా? నా రాజ్యంలో పశువులకు పక్షులకు ధాన్యం వేద్దామని తినేటందుకు రావట్లేదు. అంటే అంత సౌభాగ్యము, అంత ఐశ్వర్యము అన్నీ కూడా ఆ బలి మహారాజు యొక్క రాజ్యంలో ఉండేటివి. అందుకే ఈ బలిపాడ్యమి రోజు బలిని గుర్తు చేసుకుంటూ మన బలిపాడ్యమి చేస్తుంటాం. ఇందులో ముఖ్యంగా గోవులను పూజించాలి ఈరోజు. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. అంటే ఆవులు, బ్రహ్మజ్ఞానం కలిగిన బ్రాహ్మణులు ఎక్కడైతే సుఖంగా ఉంటారో ఆ రాజ్యం కూడా సుభిక్షంగా ఉంటుంది. ఐదో రోజు యమద్వితీయ. ఇది మన గురువారం అవుతుంది, బలిపాడ్యం బుధవారం అయినట్టయితే. ఈ యమద్వితీయ అనేది చాలా విశేషమైనది. ఈరోజు తోడబుట్టుల ఇంటికి వెళ్ళి భోజనం చేయాలి, అక్క కానీ చెల్లె కానీ. ఎందుకంటే యముడిని యమున అంటే యముడు యమున ఇద్దరు కూడా సూర్యుని యొక్క కొడుకు కుమార్తెలు. యమున ఎప్పుడు అన్నను ఇంటికి పిలిచినా కానీ ఆ యముడు ధర్మబద్ధుడై కర్తవ్య నిర్వహణలో ఉండి రాలేకపోయేవాడు. ఒకానొక సమయంలో తన యొక్క అనుచరగణంతో యమునా దగ్గరికి వచ్చాడు. అది కార్తీక మాస శుద్ధ ద్వితీయ. ఆ రోజు ఆ యమున చేతి వంట తిని ఆమె ఆతిథ్యం స్వీకరించాడు. స్వీకరించిన తర్వాత యమద్వితీయ రోజు ఎవరైతే తోబుట్టువుల చేతి తిండి తింటారో వారికి నేను ఎటువంటి బాధలు కూడా పెట్టనని యముడు అభయ హస్తం ఇచ్చాడు. అందుకే దాన్ని భాగిని హస్తభోజనం అని కూడా అంటాం. ఈ విధంగా 5 రోజులు కూడా చక్కగా దీపావళి పండుగను జరుపుకోండి. కానీ అందరికీ ఒక అనుమానం ఉంది, నన్ను చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, కేదారేశ్వర వ్రతాలు పడిపోయిన నోములు కానీ కొత్త నోములు కానీ నోముకోవాలంటే స్వాతి నక్షత్రం ఉండాలని. కానీ నాకు ఎటువంటి పురాణాధారం కూడా ఇప్పటి వరకు లభించలేదు స్వాతి నక్షత్రం గురించి. అదేవిధంగా మనము వ్రత చూడామణిలో చూసినట్టయితే ఆశ్వీజ మాస అమావాస్య రోజు నోముకోవాలని స్పష్టంగా తెలియజేయబడ్డది. కానీ స్వాతి నక్షత్రం గురించి ఎక్కడ కూడా చెప్పబడలేదు. పడిపోయిన నోములు నోముకునే వాళ్ళు అంటే శౌచం అడ్డం వచ్చినప్పుడు ఆ యొక్క కేదార్ వ్రతము చేసుకోవాలనుకుంటే ఎటువంటి ఆటంకాలు లేకుండా మనము ఆచరించాలి. ఆ శౌచం వచ్చి పడిపోయిన సంవత్సరం వదిలిపెట్టి తర్వాత సంవత్సరం మనము ఆచరించాలి. కొత్తగా నోములు పట్టేటి వాళ్ళు మరి వాళ్ళ పరిస్థితి ఏంది అంటే, మూఢము లేకుండా మంచి నక్షత్రాన్ని చూసుకొని ఆ యొక్క కేదార శతాలు ఆచరించాలి. కేదార శతాలు కూడా అందరూ కూడా పడగొట్టుకోకుండా, స్వాతి రాలేదని ఆలోచన చేయకుండా, శౌచము అడ్డం వచ్చిన వాళ్ళు కూడా ఈ సంవత్సరము చాలా బాగా అమావాస్య కూడా ఉంది, మధ్యాహ్న కాలం లోపల ఎటువంటి మూఢం కూడా లేదు. అందుకే అందరూ కూడా ఈ యొక్క కేదార శతాలు చేసుకొని ఆ యొక్క పరమేశ్వరుని కృపకు పాత్రలు కాగలని కోరుకుంటున్నాం.